అద్దాలు నిజాన్ని చూపుతాయి. కానీ కొన్ని అద్దాలు నిజాన్ని దాచిపెడతాయి. ఇది అలాంటి కథ. ఒక శాపగ్రస్త అద్దం కథ. ఇది Mudo Addham. అజయ్ అనే ఫోటోగ్రాఫర్ పాత ప్రదేశాలపై ఆసక్తితో జీవించేవాడు. ఒకరోజు సుజాత అనే పరిశోధకురాలి నుంచి ఒక కాల్ వచ్చింది. కర్నూల్ పక్కన ఒక బంగ్లా ఉంది. అక్కడ మూడు అద్దాలున్నాయి. ఒకదాన్ని ఎవరూ తాకాలంటే చచ్చిపోతారంట. అది Mudo Addham. నమ్మకపోతే వస్తావా నాతో? వెళ్ళిపోయారు ఇద్దరూ. చీకటి గదులు, తెరచిన తలుపులు. మొదటి రెండు అద్దాల్లో వాళ్లు చూసుకున్నారు. కానీ మూడో అద్దం మూసి ఉంది. అజయ్ అన్నాడు, ఇంతగా భయపడాల్సిన అద్దమా ఇదే? చూద్దాం మరి. అతను కవర్ తీస్తాడు. ఒక్కసారిగా చీకటి వెచ్చిపోతుంది. అద్దంలో అతని ప్రతిబింబం కాదు, ఒక చిన్నారి ముఖం కనిపించింది. వెర్రిగా నవ్వుతూ, రక్తపు కన్నులతో. అజయ్ భయంతో అన్నాడు, ఇదేం అద్దం? నేను కదానా? ఇది ఇంకెవరు? అతని కళ్లలో తెల్లటి స్పాట్ వస్తుంది. అతను మారిపోతాడు. ఆ అద్దం ఒక బంధనం. దాన్ని చూసిన వారిని లోపల బంధించి బయటికి వారి రూపంలో వస్తుంది. సుజాత కంగారుతో, అజయ్ ప్లీజ్, నువ్వే కదా ఇది? నాకు నువ్వు కావాలి, అది కాదు. అజయ్ ముఖం చిన్నారి ముఖంగా మారుతుంది. అతని అసలైన శరీరం అద్దంలో అరుస్తోంది. 6 రోజుల తర్వాత యూట్యూబ్ వ్లాగ్ ఓపెన్ అవుతుంది. అజయ్ నవ్వుతూ చెబుతాడు, హాయ్ గాయ్స్, ఇది Mudo Addham కథ కాదు, ఇది నిజం. ఇంకా చాలామందిని చూపించాల్సింది ఉంది. Stay mirrored. అతని వెనక అద్దంలో అసలైన అజయ్ అరుస్తూ కనబడతాడు. ప్రతి అద్దం మనను